ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి బుర్కా వేసుకొని ఆటోలో వస్తుందన్నమాట. అంటే మిత్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక ఇంటి బయటే గేట్ బయటే ఆ బిల్డింగ్ని చూస్తూ ఇక గతంలో తను గడిపిన క్షణాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. జ్ఞాపకాలన్నీ వాళ్ళ మామయ్యతో, వాళ్ళ అత్తయ్యతో, మిత్రతో గడిపిన క్షణాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఎంత ఆనందంగా ఉండేదాన్ని అని చెప్పి ఇక ఆ సీన్స్ అన్నీ కూడా మనకు చూపిస్తూ ఉంటారు. ఇక అలా తడుచుకుని బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇక అక్కడే వాచ్మెన్ ఉంటాడు. ఎవరండి, ఎవరు కావాలి, ఎవరు మీరు అన్నట్టుగా లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. లక్ష్మి బుర్కా పైకి తీసి ఆ బిల్డింగ్ అదంతా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక మరో పక్క అరవింద ఫోన్ మాట్లాడుకుంటూ మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటుంది. ఇక బయటకు వస్తుందన్నమాట. ఇక మరి బయట ఉన్న లక్ష్మిని చూస్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది. లక్ష్మి అయితే మొహానికి బుర్కా తీసి ఇక మరి వాచ్మెన్కి ఏమైనా చెప్పబోతూ ఉంటుందా, మరి అదే టైంకి అరవింద చూస్తుందా లేదా అనేది మనకి ఇంకా క్లారిటీగా తెలీదు. ఇక మరి లక్ష్మి ఏ రకంగా ఇంట్లోకి ప్రవేశించి వివేక్ జానుల పెళ్లి చేయబోతుంది అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.